హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు డ్యూటీలు రెండు కంప్లీట్ చేసుకునేస్తున్నాను. తొమ్ ఎనిమిదిన్నరది తొమ్మిదిన్నరది రెండు కం రెండు కంప్లీట్ అయిపోయాయి. మార్నింగ్ వచ్చేసి నాకు ఇంటి దగ్గర నుంచినే ఇచ్చారనమాట. అందుకని ఇంకా అక్కడ రూట్ అయితే రోజు వీడియో వేస్తుంటాను కదా, అందుకోసం అయితే అక్కడ తీయలేదు. ఇప్పుడే కంప్లీట్ చేసుకునేసి ఇంకా నెక్స్ట్ ఇంకొక కంపెనీ పికప్ ఇచ్చారు, అక్కడికైతే వెళ్ళాలి. కాకపోతే ఇంకా టైం ఉంది కాబట్టి కొద్దిగా టీ తాగేసి వెళ్దామని. పది గంటల నలభై ఒక్క నిమిషానికైతే పికప్ టైం ఇచ్చారు, అంటే పదకొండు గంటల లాగిన్. అది అయిపోయిన తర్వాత బండిలో ఏసీ అయితే కూలింగ్ బాగా వస్తుంది, కానీ హీటర్కి వేస్తే హీట్ అస్సలు రావడం లేదు. అది ఏమైందేమో తెలియదు, అదైతే కొద్దిగా చూపించాలి ఇప్పుడు. ఇంకా పదకొండు గంటల లాగిన్ కంప్లీట్ చేసుకునేసి ఫస్ట్ అది రెడీ చేయించుకునేయాలి. ఇప్పుడంటే మనకేం అవసరం లేదు అనిపిస్తుంది, కాకపోతే చలికాలం ఇంకా స్టార్ట్ అయింది కదా, మార్నింగ్ టైంలో అప్పుడప్పుడు హీటర్ యూస్ చేస్తుంటాము, కంపల్సరీగా హీటర్ అయినా వేయాలి. ఇంకా ఆ టైంలో హీటర్ వేయకపోతే మాకు చలికి తట్టుకునేకి వేయాలి. అందుకోసమని ఫస్ట్ హీటర్ అయితే అది కొంచెం రెడీ చేయించుకోవాలి. అది ప్రాబ్లం అయితే చాలా రోజుల నుంచి ఉంది, కానీ నేనే పట్టించుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు అంటే ఎండ ఎండాకాలం ఉండు కాబట్టి ప్రాబ్లం లేకుండా ఉండే, అందుకోసమని ఇప్పుడు వెళ్ళి రెడీ చేయించుకుంటాను. చూడాలి అది ప్రాబ్లం ఏమైందో అక్కడ చూపిస్తాను నేను. చూపించిన తర్వాత అది ఏమో ఎట్లా చెప్తాను అనమాట. ఇప్పుడైతే కంపెనీ నుంచి బయట వచ్చేసాను, ఒక కంపెనీ నుంచి. ఇప్పుడైతే నేను ఇక్కడ టీ తాగేసి ఒక అన్న నా కోసం వెయిట్ చేస్తున్నాడు. చూడండి ఇక్కడ టీ హోటల్ దగ్గర అయితే ఫుల్ బిజీ బిజీ అన్నమాట. అమ్మ టీ హోటల్ ముందరనే పార్కింగ్ దొరికింది. ముందర కనిపిస్తుంది కదా కొట్టు, అక్కడే మేము టీ తాగేది రోజు. అక్కడ టీ తాగేసి తర్వాత నెక్స్ట్ పికప్కి అయితే వెళ్తామన్నమాట. టీ తాగేసి అయితే ఇప్పుడు పాయింట్కి బయలుదేరుతున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు హోటళ్ళు ఒక టీ షాప్ అయితే ఉంది. ఎక్కువగా ఇక్కడే వెహికల్స్ ఆపి టిఫిన్ చేసే వాళ్ళంతా తింటుంటారు. మామూలుగా ఓలా ఊబర్ కంపెనీలో చేసే వాళ్ళంతా ఎక్కువ వెహికల్స్ ఇక్కడే వేసుకుంటారనమాట పార్కింగ్. ఇక్కడైతే పోలీసు వాళ్ళు అయితే తక్కువ వస్తుంటారు అనమాట. అప్పుడప్పుడు వస్తారు, బండ్లు తెమ్మని చెప్తారు, అంతేగాని ఇక్కడ ఫైన్లు వేసేది అలాంటిది ఏమి ఉండదు. అందుకని ఎక్కువగా ఇక్కడే వచ్చి బండ్లన్నీ పార్క్ చేసుకుంటారు. ఇక్కడ స్ట్రైట్గా ఒక ఫీల్డ్ కూడా ఉంది చూడండి, స్ట్రైట్గా కనిపిస్తుంది. ఫోటోలో కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు, ఇప్పుడు చూడండి ఇక్కడ స్ట్రైట్గా ఉన్నాయి చూడండి బస్సు. అక్కడ ఫీల్డ్ ఉందన్నమాట, గ్రౌండ్, పెద్ద గ్రౌండ్ ఉంది. అక్కడంతా మొత్తం అక్కడ వెహికల్స్ అన్నీ ఆపుకుంటారు, కంపెనీ వెహికల్స్ కానీ ఓలా ఊబర్ చేసే వెహికల్స్ కానీ అక్కడే ఆపుకుంటారు. ఎందుకంటే అక్కడైతే పోలీసు వాళ్ళు కూడా అసలు ఏం మాట్లాడరు అక్కడ. వాళ్ళ ఇష్టం, క్యాబ్లో డ్రైవర్స్ కానీ బస్సులు కానీ అక్కడ ఆపుకోవచ్చు. అక్కడైతే ఎవరు ఏం మాట్లాడరు, రోజంతా ఉన్నా కూడా ఎవరు ఏం మాట్లాడరు. అది ప్రైవేట్ ప్లేస్ అనమాట. అది ఖాళీగా ఉందని వెహికల్స్ అన్నీ అక్కడే పార్క్ చేసుకుంటా ఉంటారు. అయినా కూడా అక్కడ ఆ ప్లేస్ ఓనర్ కానీ ఎవరు ఏం మాట్లాడరు. పోలీసు వాళ్ళు అస్సలు ఇంకా అక్కడ రాను కూడా రారు. ఎందుకంటే ఇంకా ప్రైవేట్ ప్లేస్ కాబట్టి వాళ్ళకి ఏమి మాట్లాడే ఇది ఉండదు. అందుకోసమని అక్కడ ఎక్కువ వేసుకుంటూ ఉంటారు అనమాట. ఇంకా ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడంతా కంపెనీస్ ఎక్కువ ఉన్నాయి, వెహికల్స్ అంతా ఎక్కువ ఉంటాయన్నమాట. నేనైతే కొంచెం తొందరగానే బయలుదేరుస్తున్నాను, ఎందుకంటే ముందర ట్రాఫిక్ ఎక్కువగానే ఉంది, అందుకోసము కొంచెం తొందరగా బయలుదేరేస్తాను. ఒకవేళ తొందరగా వెళ్తే మాత్రము అక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది, పార్క్ పార్క్ చేసుకుంటాను అక్కడ. ఎందుకంటే తొందరగా పోయినా పర్లేదు, ఒకవేళ టైం ఉంటుంది కాబట్టి అక్కడ అడ్జస్ట్ చేసుకొని ఉండొచ్చు. లేట్ అయిందా లేట్ అయిందంటే మాత్రము చాలా ఇబ్బంది అవుతుంది. కంపెనీ నుంచి ఫోన్ చేస్తారు, ఎందుకు లేట్ అయింది ఏమి అన్నా కూడా. మనం అందుకనే తొందరగా, నేను ఎప్పుడు కూడా తొందరగానే బయలుదేరేస్తాను. ఒకవేళ తొందరగా వెళ్ళిపోయి అక్కడ వెయిట్ చేయొచ్చు, కానీ లేట్ మాత్రం చేసినామంటే కంపెనీ నుంచి ఫోన్లు చేసి ఇక దొబ్బుతుంటారనమాట, ఎందుకు లేట్ అయింది. ఒకవేళ మనం ఏమన్నా రీజన్ చెప్పినా కూడా వినరు అనమాట. ట్రాఫిక్ ఉంది అది ఇది ఏంటన్నా టైం ఉంది కదా వెళ్ళొచ్చు కదా అని మాట్లాడతారు. అందుకోసమని తను తొందరగానే వెళ్ళిపోతా. అందులోని ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ చేసేసారనమాట. First login company first login పాయింట్కి ఒక ఐదు నుంచి పది నిమిషాలు ముందుగానే ఉండాలని చెప్పి రూల్స్ పెట్టారనమాట. ఒకవేళ ఏమన్నా ఆ టైంకి పోలేక ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు లేట్ అయినా కూడా వెయ్యి వెయ్యి నుంచి రెండు వేల వరకు ఫైన్లు వేస్తున్నారు ఇప్పుడు. కానీ మనకు ఒక ట్రిప్కి వచ్చేది ఆరు వందలు ఏడు వందలు వస్తుంది. మనము ఇంకా లేట్కి వెళ్ళి ఊరికే ఫైన్ వేయించుకునే దానికన్నా వెళ్ళి అక్కడ వెయిట్ చేసేదే మేలు కదా అంటానని వెళ్తున్నాను. ಹೇಳಿ ಕಾರ್ತಿಯ,
ನಿಲ್ಸಿರಣ
ಪಿಕಪ್ಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ.
ಎಲ್ಲ ಹಾಕವ್ರೆ.
ಇಲ್ಲೇ ಇದ್ಯಾವುದಪ್ಪ ಇದು, ದೊಡ್ಡಕನ್ನಳ್ಳಿ ರೋಡ್, ದೊಡ್ಡಕನ್ನಳ್ಳಿ ರೋಡ್
ವಿವೇಕಾನಂದ ಯಾಕಂದ್ರೆ ಇಲ್ಲಿ ಇದ್ರ ಮೇಲೆ ಲೇಕ್ ಮೇಲೆ ಬರ್ಬೇಡ್ರ ಅಂತ ಹೇಳಿ,
ಲೇಕ್ ಮೇಲೆ.
ಬರ್ಬೇಡ್ರಿ ಅಂತ ಹೇಳಿ.
ಯಾವ ಲೇಕ್?
ಓಕೆ.
ಏನು ಏನಾಗಿದೆ ಆ ಕಡೆ?
ಫುಲ್ ಆಗೋಗೈತೆ ನೀರು.
ಎಲ್ಲಿ ಫುಲ್ ಆಗಿದೆ?
ಅಲ್ಲೇ ಅದು ಬ್ರಿಡ್ಜ್ ಹಿಂದ್ಗಡೆ ಅದೇ ನಿಂದಲ್ದಲ್ಲ ಕೆರೆ ಆಗೋಗೈತೆ ಅಂತ. ಡೇ ಟೈಮಲ್ಲಿ ಟಿ ಟಿಗೆ ನಿಲ್ಸಲ್ವಾ? ಟಿ ಟಿ ಬಸ್.
ಹಾಂ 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 ಇದು ಮಣ್ ರೋಡಲ್ಲಿ.
ಹಾ.
ಹಾಂ ಹಾಂ, ಅದು ಸ್ವಲ್ಪ ಹಳ್ಳ ಇದೆ ಅಲ್ಲೇ ಸ್ಟಾರ್ಟಿಂಗಲ್ಲಿ.
ಹಾ ಹಾ.
ಹಾಂ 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 ಹಾಂ
ಆ ಎಲ್ಲ ಅದಕ್ಕೂ ಚೂರು ಮುಂಚೆ ಇನ್ನೊಂದ್ ಎರಡೆಲ್ಲ ಇದಾವೆ.
ಹಾಂ ಹೌದು ಹೌದು.
ಆ ಎರಡೆಲ್ಲನೂ ಫುಲ್ ಆಗೋಗವೆ. ಹೋದ್ರೆ ಡೋರ್ ಬರುತ್ತೆ ನೀರು.
ಅಯ್ಯಯ್ಯೋ,
ಟಿ ಟಿ ಟೈರೇ ಅರ್ಧಕ್ಕರ್ಧ ಟಿ ಟಿಗೆ ಬಾಡಿಗೆ ಟಚ್ ಆಗುತ್ತೆ.
ಮತ್ತೆ ನೀನು ಹೆಂಗೆ ಹೆಂಗೆ ಬರ್ತಿದೀಯಾ?
ನಾನು ಹಿಂಗೆ ಮಾರತಳ್ಳಿ ಮೇಲೆ ಬರೋದು, ದೊಡ್ಡೂರು ಹಾಕೋರೆ.
ಹೌದಾ?
ಹ್ಮ್, ಮಾರತಳ್ಳಿ ಮೇಲೆ ಬರ್ತೀನಿ.
ಮತ್ತೆ ನಿನಗೆ ಯಾರು ಅಪ್ಡೇಟ್ ಕೊಟ್ರು ಈ ಕಡೆ ಬರಬೇಡ ಅಂತ?
ನಾನು ಬರ್ಬೇಕಾದ್ರೆ ಬಂದೆ.
ಓಹೋ, ಹೋಗು ಖಾಲಿ ಹೋಗ್ಬೇಕಾದ್ರೆ.
ಹ್ಮ್.
ಹಾಂ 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 ಹಾಂ
ಟಿ ಟಿ ಟಚ್ ಆಗ್ತಾ ಇತ್ತು.
ಹಾಂ
ನಾನು ಮತ್ತೆ ಅಲ್ಲಿ ಒಳಗಡೆ ಟಿ ಟಿ ನಿಲ್ಲಿಸ್ತಾರೆ ನೋಡ, ಹಂಗ ಹೋಗಿ ಬಂದಿದ್ದಾಯ್ತು.
ಓಕೆ. ಹಾಂ, ಆಯ್ತಾ ಪಿಕಪ್?
ಹೋಗಿ ಬಂದವ್ರೆ, ಬರ್ಲಿಲ್ಲ.
ಹ್ಞೂ ಸರಿ ಆಯ್ತು, ಪಿಕಪ್ ಮಾಡ್ಕೊಂಡು ಬಾ, ಇರ್ತೀವಲ್ಲ. ಹ್ಞೂ. ఇప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చింది. మేము కంపెనీ నుంచి ఇక్కడ ఇందిరానగర్, దొమ్లూరు అటు సైడ్ ఏమన్నా వెళ్ళాలంటే మామూలుగా సాక్రా హాస్పిటల్ రోడ్డు తీసుకుంటుంటిమి. ఇప్పుడు సాక్రా హాస్పిటల్ రోడ్డు సిమెంట్ వేస్తున్నారు, సిమెంట్ రోడ్ వేస్తున్నారు, అందుకని క్లోజ్ చేశారనమాట. కంపెనీ నుంచి బ్యాక్ గేట్ నుంచి వెళ్ళి మేము మన రోడ్డు ఒకటి ఉంది, చిన్న రోడ్డు, ఆ రోడ్లో వెళ్తుంటిమి. ఇప్పుడు ఆ రోడ్డు ఏమైందంటే నైట్ వర్షం పడి ఒక కంపెనీ నుంచి ఆ రోడ్డుకి ఎంట్రీ అవుతావో ఒక ఒక దగ్గర పెద్ద గుంత ఉందన్నమాట. ఆ గోతిలో ఫుల్ నీళ్ళు వచ్చేసాయి. అంటే సగం నీళ్ళు ఉన్నా కూడా ఒకవేళ వెళ్ళొచ్చు. ఇప్పుడు ఫుల్ నిండుకునేసిందంట ఆ గుంతలో. మామూలుగా టీటీ వెళ్తుంటేనే టీటీ టైర్లు అర్ధ అర్ధం పైన మునుగుతున్నాయంట. ఇంకా అట్లాంటిది మన కారు వెళ్ళినామంటే ఇంకా డోర్లో కూడా వచ్చేస్తాయి నీళ్ళు. అంటే మా ఫ్రెండ్ ఒకడు వెళ్ళాడు అక్కడ దొమ్లూరు పికప్కి. వాడు పోయేటప్పుడు చూసినాడంట వెళ్దామని, కానీ కుదరలేదు అనేసరికి మళ్ళీ రిటర్న్ వెళ్ళి మా మారతల్లి పైన తీసుకొని వెళ్ళాడనమాట. మనకి ఇంకా అక్కడేమి ఇప్పుడు పోయే అవసరం ఏం లేదు నాకు తెలిసి, అందుకోసమని నేనేమో అక్కడ వెళ్ళము. ఫుల్ జామ్ ఉంది రోడ్ ఇక్కడ, స్లో మూవింగ్ వెళ్తుంది. ముందర లారీ ఉంది, చూపిద్దామంటే ముందర వెహికల్స్ లారీ వెళ్తుంది, కనిపించదు అసలు. ఇంకా పాయింట్కి అయితే దగ్గరగా వచ్చేసాను. ఇక తర్వాత నేను గ్యారేజ్కి వెళ్ళి అది రెడీ చేయించేటప్పుడు నేను చూపిస్తాను, అది ఏమైంది ఏం ప్రాబ్లం అనేది అక్కడ చెప్తాను. ఇక్కడ డ్యూటీ అయితే కంప్లీట్ అయిపోయింది. పదకొండు గంటల లాగిన్ చేసాను. కరెక్ట్గా ఆన్ టైంకి అయితే వచ్చేసాను. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉన్నింది, చూసారు కదా అక్కడ ఎంత ట్రాఫిక్ ఉన్నిందో రోడ్లో వెళ్ళేటప్పుడు. ఎలాగో ఆన్ టైం పికప్ చేసి ఆన్ టైంకి అయితే లాగిన్ చేసాను. ఇప్పుడైతే అదే హీటర్ అయితే చెక్ చేయించుకోవడానికి వెళ్తున్నాను. ఇక్కడ మా కంపెనీ పక్కనే ఒకటి ఉంది గ్యారేజ్, ఆ గ్యారేజ్లో అయితే చెక్ చేయించుకుంటాను. నేను ఎప్పుడైనా సర్వీస్ చేయించాలన్నా ఇక్కడే చేయించుకుంటాను. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాను నేను. చూద్దాం ఏం ప్రాబ్లం ఏముందో చూద్దాం, ఏం చెప్తారో చూస్తా. ఇక్కడ రైట్ సైడ్లో ఉంది. ఓ అబ్బో, ఇక్కడ వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి.
ముందరికెళ్ళి యూటర్న్ చేసుకొని వస్తాను. అక్కడ వెహికల్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం, ఈరోజు అయితే కుదరదు నాకు తెలిసి, ఇంకా రేపే. ఇంకొక ఆయన వస్తున్నాడు, ఆయనని అడుగుతా ఏం చెప్తాడు. ఒకవేళ ఆయన పోయి చెక్ చేయించే చెక్ చేయించేట్లు ఉంటే చేపిని. బస్ అయితే వచ్చి అడ్డం దూరేశారు. ఇప్పుడు ముందర అటుపక్క వెహికల్స్ అయితే ఉన్నాయి. హాయ్ అండి, ఇప్పుడు మూడున్నర డ్రాప్ అయితే వచ్చాను వేరే కంపెనీ నుంచి. డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలు అవుతుంది. ఇంకా నేను ఇంకో కంపెనీకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి ఒక పదిహేను నిమిషాలు అయితే పడుతుంది కంపెనీకి. వెళ్ళిపోతాను, ఒక ఆరు కిలోమీటర్లు ఉందంతే ఇక్కడి నుంచి. పొద్దున్నే అది హీటర్ది రెడీ చేయించుకుందామని గ్యారేజ్కి వెళ్తే ఫుల్ రష్ ఉన్నాయి, అక్కడ వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంక ఈరోజు పని వదలే అనుకొని ఇంకా రేపు రేపు చేయించుకుందాంలే అనుకొని వచ్చేసాను నేను. రేపైనా వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోవాలి. చేయించుకొని ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంటే రెడీ చేయించుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో ఉన్నాను. హెచ్ఎస్ఆర్ లేఅవుట్ నుంచి వెళ్తున్నా ఇప్పుడు కంపెనీకి. ఇంకో కంపెనీకి వెళ్ళి అక్కడ ఒకటి కానీ రెండు కానీ ఎన్ని డ్రాపులు దొరికితే అన్ని డ్రాపులు చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవడం అంతే. నైటు లక్కీగా ఆరు అంకాలు డ్రాపు, నెక్స్ట్ తొమ్మిది ఇంకాలు డ్రాపు రెండు దొరికినాయి. తొమ్మిది ఇంకాలు డ్రాపు వితౌట్ ఎస్కార్ట్ వేసినారు. డ్రాప్ చేసి అట్లే ఇంటికి వెళ్ళిపోయాను. నైట్ నేను ఇంటికి వెళ్ళేసరికి పదిన్నర అయింది. అది తొందరగానే వెళ్ళాను, ఎందుకంటే నిన్న ట్రాఫిక్ లేదు కాబట్టి కొంచెం తొందరగానే వెళ్ళాను. ఈరోజు ఎంత టైం పడుతుందో తెలియదు, ట్రాఫిక్ అయితే కొంచెం హెవీగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ రేపు వీడియోలో కలుద్దాము. ఏమైనా అప్డేట్ ఉంటే ఇస్తాను. అదే రేపు ఫస్ట్ గ్యారేజ్కి వెళ్ళి ఫస్ట్ అది రెడీ చేయించుకొని తర్వాత వేరే ఏమన్నా డ్రాప్ కానీ పికప్ ఉంటే చూసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.